పరిశుద్ధాత్ముడవై వాక్శక్తిని అనుగ్రహించుమని, ప్రభువా ఈ కూడిక ద్వారా ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు ప్రభు మహిమ గల నామమున చదవబడిన వాక్య భాగము ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థన చేసి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, గెత్సెమనే వనములో ప్రభువును పట్టుకొని 6 తీర్పులు చేశారు. ఎన్ని? 6 తీర్పులు. కూర్చో, అక్కడ ఎవరు లేరులే, కూర్చో. 6 తీర్పులు చేశారు. మొదటి తీర్పు ప్రధాన యాజకుడైన కైప మామ అన్న తీర్పు చేశాడు. రెండవ తీర్పు ప్రధాన యాజకుడైన కైప సన్హెద్రిన్ సభ ద్వారా తీర్పు చేశాడు. ఆ తర్వాత పిలాతు దగ్గరకు తీసుకొని వచ్చారు. పిలాతు విచారిస్తూ ఉండగా పిలాతు ఎలాగైనా యేసును గూర్చి విన్నవాడు గనక, యేసుతో మాట్లాడుతూ ఉంటే అతనిలో ఏ నేరము లేదు గనక, కాబట్టి అతను ఆయన్ని ఎలాగైనా విడుదల చేయాలని ప్రయత్నం చేస్తూ ఏ ప్రదేశపు వాడు అని అడిగాడట. అడిగినప్పుడు గలిలయ వాడు అన్నారు. ఆ సమయంలో గలిలయ ప్రాంతపు అధికారము గలవాడైన హేరోదు యెరూషలేములోనే ఉండాలి పస్కా పండుగకు వచ్చి. కాబట్టి హేరోదు దగ్గరకు పంపించాడు. అప్పుడు ఎన్నో తీర్పు అయింది. అన్నా దగ్గర, కైప దగ్గర, పిలాతు దగ్గర, హేరోదు దగ్గర నాలుగో తీర్పు. హేరోదు ఎంత విచారించినా యేసు ప్రభు మాట్లాడలే. ఆయన ద్వారా ఏదో సూచక్రియ చూడాలని ఆశించాడు హేరోదు. కానీ యేసు ప్రభు అతనితో మాట్లాడలేదు. ఎంత మాట్లాడించినా ఆయన మాట్లాడలేదు. తిరిగి ఆయన్ను అపహసించి ఉదారంగు వస్త్రము తొడిగించి ఆయనను అవమానపరిచి పంపించాడు. పంపించి ఇతనిలో ఏ దోషము నాకు కనబడలేదని పిలాతుకు కబురు చేశాడు. ఆ విధముగా నాలుగో తీర్పు అయిపోయింది. ఐదో తీర్పు పిలాతు దగ్గర.
ఈ విధముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ రాత్రంతా అర్ధరాత్రి అప్పుడు పట్టుకొని వచ్చారు. తను తాను అప్పగించుకున్నాడు. రాత్రంతా ఆయన్ని విచారిస్తూనే ఉన్నారు. కానీ ఆయనలో ఒక నేరమైనను ఒక దోషమైనను వారికి కనపడలేదు. సహోదరులారా, సహోదరులారా, ఇప్పుడు పిలాతు దగ్గర ఉన్నారు. తెల్లవారింది, ఉదయం అయింది. పిలాతు దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు అప్పుడు కూడా పిలాతు యేసు ప్రభువును విడుదల చేయాలని ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు ఆయన సిలువేయమన్నారే కానీ నేరము చేయని నిన్ను అనే కీర్తన మనం పాడుతూ ఉంటాం. నేరము రుజువు కాలేదు, నేరము లేదు, కానీ ఆయన శిక్షకు గురయ్యాడు. ఆ శిక్ష ఎవరిది? మనది. నేరం ఎవరిది? మనది. మనము పొందవలసిన శిక్ష ఆయన పొందాడు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకై ఆయన సిలువకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన గనక మాట్లాడినట్టయితే ఆయనను సిలువేసేవాళ్ళు కాదు. కానీ ఆయన మాట్లాడలా. మాట్లాడితే సిలువ శిక్ష పడదు. ఆ విధముగా ఆఖరికి ఏదో విధంగా విడుదల చేయాలని ప్రయత్నం చేసినా కూడా యేసు ప్రభు సిలువకు వెళ్ళటానికే ఇష్టపడ్డట్టుగా ఉన్నాడు. కానీ ఆయన విడుదల పొందటానికి ఆయన ఏ మాట కూడా మాట్లాడలే. అప్పుడు పిలాతు వాళ్లకు సిలువ వేయుటకు అప్పగించాడు. కొరడాలతో కొట్టించాడు. రాణువారు ముళ్లతో కిరీటమల్లి ఆయన తల మీద పెట్టి యూదుల రాజా శుభమని ఆయనను అవమానించారు. ఊదారంగు వస్త్రం, రాజులు తొడుక్కునే ఊదారంగు వస్త్రం తొడిగించారు. ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టారు. ఈ విధముగా ప్రభువును అవమానపరిచారు. పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియగలందులకు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చానన్నాడు.
ఆ ముళ్ళ కిరీటమును ఊదారంగు వస్త్రము ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు. ఈ మాట మీద మనం ఒకసారి ఆరాధన చేస్తాం కదా, ఇదిగో ఈ మనుష్యుడు, పెద్ద అక్షరాలు రాశాడు. అంటే భూమి మీద మనుష్యుడుగా జీవించిన వాడు, ఆదాము దగ్గర నుండి ఇప్పటి వరకు కానీ ఎప్పటి వరకైనా ఒక మనిషిగా జీవించిన వాడు ఎవరంటే యేసుప్రభే. మనము మనుషులుగా జీవించట్లా, జీవించలేకపోతున్నాం, పరిస్థితులు అటువంటి. ఇదిగో ఈ మనుష్యుడని వారితో చెప్పాను. ప్రధాన యాజకులను బంట్రోతులను ఆయనను చూచి సిలువ వేయుడి, సిలువ వేయుడని కేకలు వేశారు. పిలాతు, ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు, కనుక మీరే ఆయనను తీసుకొని పోయి సిలువ వేయండి అని వాళ్ళతో చెప్పాడు. నేరం వాళ్ళ మీద పెడుతున్నాడు కదా అని వాళ్ళేం చేశారు? అసలు మేము ఆయన సిలువేయటానికి కారణం ఏంటో చెప్తున్నాం చూడండి అన్నారు. ఏంటి? మాకు ఒక నియమం ఉంది, ఎవడైనా నేను దేవుని కుమారుడని చెప్తే అటువంటి వాడు చావాల్సిందే. మరి ఆయన దేవుని కుమారుడు కాబట్టి నేను దేవుని కుమారుడు అని చెప్పాను. గమనించారా? ఆయన నిజముగా దేవుని కుమారుడే. ఇప్పుడు ఎవరబ్బాయి అబ్బాయి నువ్వు? నేను రోసే కొడుకుని అంటాడు. ఎవరమ్మాయి నువ్వు? నేను పలానా అని కొడుకు కూతుర్ని అంటది. అలాగే యేసు ప్రభు నువ్వు ఎవరయ్యా నువ్వంటే నేను దేవుని కుమారుణ్ణి అన్నాడు. నిజముగా దేవుని కుమారుడే, అబద్ధం కాదు అది. మనం ఎలాగ మన తండ్రి పేరు చెప్తామో అలాగే ఆయన తన తండ్రి పేరు చెప్పాడు, నేను దేవుని కుమారుడను అన్నాడు. అది నేరం అన్నారు వాళ్ళు, అది నేరం అన్నారు అని సిలువ వేయమంటే అతని యందు నాకు ఏ దోషము కనబడలేదు, తీసుకొని వెళ్ళి సిలువ వేయండి అన్నప్పుడు ఈ నేరం మోపారు. ఏమని? తాను దేవుని కుమారుడని చెప్పుకునేవాడు ఆ నియమము చొప్పున చావవలెను అన్నారు. పిలాతు ఆ మాట విని మరీ ఎక్కువగా భయపడ్డాడు. ఎంతసేపటికి ఏంటంటే యేసు ప్రభువును విడుదల చేయడానికి పిలాతు, సిలువ వేయటానికి ప్రధాన యాజకులు, వాళ్ళ బంట్రోతులు, వాళ్ళ ప్రజలను ప్రేరేపించారు. ఇది జరుగుతుంది అక్కడ. ఇలాగ జరుగుతూ ఉండగా పిలాతు విడిచిపెట్టడానికి ఎంత ప్రయత్నం చేసినా వీలుగాట్ల. తిరిగి అధికార మందిరంలోకి ప్రవేశించాడు. లోపల యేసు ప్రభు ఉన్నాడు.
నీవెక్కడ నుండి వచ్చావన్నాడు. ప్రభు మాట్లాడలా, ప్రభు మాట్లాడలా. పిలాతు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయటానికి నాకు అధికారం ఉంది, నిన్ను సిలువ వేయటానికి కూడా నాకు అధికారము ఉంది గవర్నర్ కాబట్టి. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప, అది పైనుండి అంటే నా తండ్రి నీకు ఆజ్ఞాపిస్తేనే తప్ప నా మీద నీకు ఏ అధికారం ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వారికి ఎక్కువ పాపం కలదు అని. అంటే పైనుంచి తండ్రి చిత్తం అది, నేను సిలువ వేయబట్టమనే తండ్రి చిత్తం, అంతేగాని నీ అంతటా నువ్వు సిలువ వేయటానికి నీ వల్ల కాదు నన్ను అన్నట్టుగా మాట్లాడాడు ప్రభు. ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నం చేసిన కానీ యూదులు ఇక ఆఖరికి ఇంకొక విధంగా మాట్లాడారు. చూడండి, నీవు ఇతన్ని విడుదల చేసితివా, కైసరుకు స్నేహితుడవు కావు. కైసరు అంటే ఎవరు? రోమా చక్రవర్తి. రోమా చక్రవర్తి దగ్గర ఇతను గవర్నరు, రోమా గవర్నరు. అంటే మీ ఇద్దరికి నీ మీద మేము రోమా చక్రవర్తికి కంప్లైంట్ చేస్తాం, అయ్యా మీరు రోమా ప్రభుత్వానికి చక్రవర్తులు కదా, యూదులకు రాజు అని చెప్పి ఒక అతను చెప్తుంటే అతనికి మీ గవర్నర్ గారు సపోర్ట్ చేశాడండి అని కంప్లైంట్ చేస్తారనమాట. ఆ మాటకి పిలాతు భయపడ్డాడు. తాను రాజులని చెప్పుకున్న ప్రతివాడును కైసరుకు విరోధముగా మాట్లాడువాడే అని కేకలు వేశారు. ఎందుకు అక్కడ అన్నాడు కదా, 18వ అధ్యాయం 37వ వచనం చదువమ్మా. 18, 37, 38.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన్ని అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగుగా యేసు, అది నీవన్నట్టు నేను రాజునే. ఏ రాజు ఈయన? పరలోకపు రాజు. నేను ఈ లోక సంబంధిని కాదన్నాడు కదా. ఈ లోక సంబంధం అంటే ఎవరు? ఇప్పుడు ఈ లోకంలో అధికారం ఎవరికి ఇచ్చాడు దేవుడు? రోమా ప్రభుత్వానికి ఇచ్చాడు, కైసరుకి ఇచ్చాడు. కానీ నేను ఈ లోక సంబంధిని కాదు అన్నాడు. నేను ఈ లోక సంబంధిని కాదు అన్నాడు ప్రభు.
కాబట్టి సహోదరులారా, సహోదరులారా, ఆ విధముగా అధికారంలో ఉన్న కైసరుకు విరోధంగా మాట్లాడువాడే నేను రాజునని చెప్పుకునేవాడు అని చెప్పి పిలాతును భయపెట్టారు. పిలాతు ఈ మాటలు విని యేసును బయటకు తీసుకుని వచ్చి రాళ్లు పరిచిన స్థలమందు న్యాయపీఠం మీద కూర్చున్నాడు. హెబ్రీ భాషలో ఆ స్థలమునకు గబ్బతా అని పేరు. ఆ దినము పస్కాను సిద్ధపరచు దినం. అప్పుడు మధ్యాహ్నం కావస్తుంది. అతడు, ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పాడు. అందుకు వారు, ఇతనిని సంహరింపము, ఇతని సంహరింపము, సిలువ వేయమని కేకలు వేసిరి. పిలాతు మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడిగాడు. ఏంటి, మీ రాజును సిలువేయమంటారా అని అన్నాడు. ప్రధాన యాజకులు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు. కైసరు తప్ప అంటే సీజరు చక్రవర్తి. కైసరు అనేది రోమా చక్రవర్తుల బిరుదు. ఐగుప్తు రాజుల బిరుదు ఫరో, ఫిలిప్పీల రాజుల బిరుదు అబీమెలకు. ఇవన్నీ వాళ్ళ బిరుదులతో, అంటే ఏ పేరు గలవాడు సింహాసనం ఎక్కినా అతని పేరు సీజర్. లూకా సువార్త 2వ అధ్యాయంలో పేరుంది ఒక అతని పేరు. అతని పేరు ఏంటంటే కైసర్ ఔగుస్తు. అతని పేరు ఔగుస్తు, అతని బిరుదు కైసర్.
కైసర,
సింహాసనం ఎక్కేలేక కైసర్ అనే బిరుదు వస్తుంది. తర్వాత మనకు లూకా సువార్త 3వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఇంకొక చక్రవర్తి కనబడతాడు.
తిబిరి కైసర.
అంటే ఔగుస్తు తర్వాత వాడు తిబిరి కైసర్ అతని పేరు. అతని పేరు తిబిరి, కైసర్ అనేది అతని బిరుదు. ఈ విధముగా రోమా ప్రభుత్వపు రాజులు, చక్రవర్తులు రాజ్యం ఏలారు, ప్రపంచాన్ని ఏలారు. తెలుసా? ప్రపంచాన్ని ఏలారు, మన దేశాన్ని కూడా ఏలారు. అప్పుడు రోమా ప్రభుత్వం కింద ఉంది మన దేశం. ఆ విధముగా అంటే అప్పటికి ఎన్ని ప్రభుత్వాలు మారినాయో తెలుసా? బబులోను సామ్రాజ్యం, సోషల్ స్టడీస్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. బబులోను సామ్రాజ్యం, మాదీయ సామ్రాజ్యం, పారసీక సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం తర్వాత రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యం పడిపోయిన తర్వాత అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు రాజ్యం ఏలారు. ఈ విధముగా ప్రపంచంలో అన్యజాతి వాళ్లకు దేవుడు అధికారం ఇచ్చిన సందర్భం. ఇశ్రాయేలు రాజ్యం పడిపోయిన తర్వాత నెబుకద్నెజరు కాలము నుండి బబులోను సామ్రాజ్యం ప్రారంభమైంది ప్రపంచాన్ని అలటం. అప్పుడు ప్రపంచం మూడు ఖండాలేనమ్మా, మూడు ఖండాలే. ఏది?
ఆసియా, ఆఫ్రికా,
ఐరోపా, ఆసియా, ఆఫ్రికా. ఈ మొత్తం ఒకటే గడ్డ. అప్పుడు అమెరికాను ఇంకా కనిపెట్టల, ఆస్ట్రేలియాను కనిపెట్టల. కానీ ఈ ఆసియా, ఐరోపా, ఆఫ్రికా ఈ మూడు కలిసి ఉన్న ఒక గడ్డే. దాని పేరు హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు అని ఎస్తేరు గ్రంథంలో రాయబడి ఉంది.
కూషుడు.
హిందూ దేశం మొదలుకొంటే మన దేశం, ఇక్కడి నుంచి మొదలుకొని కూషు దేశం అంటే ఆఫ్రికా ఖండం. ఇవన్నీ అప్పుడు ఇంకా ఐరోపా దేశంగా దేశాలు ఇన్ని కాలేదు, రష్యా కాలేదు, అవన్నీ కాలే. ఇంకా ఆచరణలో ఉన్నాయి అంతేగాని ఇంకా అవి అధికారాలకు రాలేదు. దేశాలుగా అన్నీ విభజించబడలా, కొన్ని దేశాలు మాత్రమే విభజించబడ్డాయి. ఆ విధంగా దేశాలు విభజించబడ్డాయి. అప్పుడు సిలువ వేయుటకై అతడు ఆయనను వారికి అప్పగించెను. ఎవరిని? యేసు ప్రభువును సిలువ వేయటానికి అప్పగించాడు. సరే చూడండి, మరి కొద్ది వాక్యాలు చదువుకుందామా? ఇంకా ఒక 3-4 వాక్యాలు చదువుకుందాం. 21 చివరి వరకు, 22 చివరి వరకు ముగించాం. వారు యేసును తీసుకొని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలం అన్న చోటుకి వెళ్ళెను. అంటే అది ఒక కొండ. కపాల స్థలం అంటే అది ఒక కొండ, కపాలంలా కనపడద్దంట, మనిషి పుర్రెలా కనపడిద్దంట. అది మనిషి పుర్రె ఎట్టుంటుందో అట్టుంటుందంట ఆ కొండ. అక్కడేనంట ఎప్పుడు సిలువలేసేది. అందుకని అక్కడ తీసుకెళ్లారు. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. అక్కడ ఈ వైపున ఒకనిని ఆ వైపున ఒకనిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేశారు. వీళ్ళెవరు ఇద్దరు? బందిపోడు దొంగలు. బందిపోడు దొంగలు అన్నారు కానీ నిజానికి వాళ్ళు బందిపోడు దొంగలు కాదు, వాళ్ళు ఉగ్రవాదులు. రోమా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిన ఉగ్రవాదులు. వాళ్ళు యూదులే, రోమా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు అనమాట. ఇప్పుడు మన దేశంలో ఏమంటారంటే నక్సలైట్స్ అంటారు. అట్లా ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేసేవాళ్ళు. కారణం అన్యాయం జరుగుతుంటే సహించలేక. ఆ విధముగా ఇద్దరిని సిలువ వేశారు. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసును పై విలాసము వ్రాయించి సిలువ మీద పెట్టించాడు. అంటే ప్రతి వాడికి ఏమి నేరం చేశాడో ఆ నేరం అనేది అతను సిలువ పైన కొడతారు. ఒక చెక్క దాని మీద రాపిచ్చి సిలువ మీద కొడతారు. యేసు ప్రభు నేరము, ఆయన చేసిన నేరం అనేది రాయకుండా పిలాతు ఏమి రాపించాడంటే యూదుల రాజైన నజరేయుడగు యేసు అని రాయించాడు. యూదుల రాజైన నజరేయుడగు యేసు. ఎందుకని? ఆయన మీద ఏ నేరం రుజువు కాల, అందుకని యూదుల రాజు అంటేనే వాళ్ళు నేరం మోపారు కాబట్టి అదే రాపించాడు. ఏమని? యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి సిలువ మీద పెట్టించెను. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపమై ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో వ్రాయబడెను. మూడు భాషల్లో రాయించాడంట. యూదుల రాజైన నజరేయుడగు యేసు అని మూడు భాషల్లో రాయించాడంట పిలాతు. అంటే అక్కడున్న ప్రజలు మూడు భాషలు మాట్లాడేవాళ్ళు. అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు మూడు భాషలు మాట్లాడేవాళ్ళు. హెబ్రీలు ఇశ్రాయేలీలు వాళ్ళు హెబ్రీ భాష మాట్లాడతారు, గ్రీకు వాళ్ళు గ్రీకు భాష మాట్లాడతారు, రోమా వాళ్ళు రోమా భాష మాట్లాడతారు. ఇట్లా ఏ జాతి వాళ్ళకి ఆ భాష మాట్లాడతారు వాళ్ళు. గమనించారా? భాషల్లో వ్రాయబడిన కనుక యూదులు అనేకులు దాన్ని చదివిరి. నేను యూదుల రాజునని వాడు చెప్పినట్లు వ్రాయము గాని యూదుల రాజుని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, నువ్వు ఏమని రాపిచ్చావు దాని మీద? యూదుల రాజు అని రాపిచ్చావు. అతడు నేను యూదుల రాజు అని చెప్పాడని నువ్వు రాపియాలి కానీ అది కదా నేరం. అంతేగాని యూదుల రాజు అని రాస్తావే, రాపిచ్చేవేంటి అని అడిగాడు. అప్పటికే పిలాతు తలకాయ అసలు పనిచేయట్లా. ఏమన్నాడు తెలుసా? పిలాతు అన్నాడు, నేను వ్రాసింది ఏదో రాశాను పోండి అన్నాడు. ఇకంతే, నేను వ్రాసిందేదో రాశాను, అంతే, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నాడు. ఎందుకని? నేరము లేదు. మీరేమన్నారు? యూదుల రాజు అని ఆయన చెప్తున్నాడు. నువ్వు యూదుల రాజు అంటే నువ్వు అన్నట్టే అన్నాడు.
యూదుల రాజు అంటే మా కైసరు తప్ప రాజు లేడు అన్నారు. యూదుల రాజు అని చెప్పినవాడు నేరస్తుడని మీరు సిలువ వేయమన్నారు. నేను అదే రాశాను, యూదుల రాజు అని రాశాను, అదే నేరం ఆయన మీద అని వాళ్ళు పిలాతు చెప్పగా, పిలాతు నేను వ్రాసిందేదో రాశాను అంతే పోండి అని అన్నాడు. ఈ విధముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సిలువ వేత ఈ విధంగా జరిగింది. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ప్రభువును సిలువ వేయటానికి వాళ్ళు చూపించిన నేరం ఏంటంటే, ఈయన యూదుల రాజైన నజరేయుడగు యేసు అని ఆయన మీద మోపబడిన నేరం అది. ఆయన కూడా చెప్పాడు, నువ్వు రాజువా అంటే నేను రాజులు అన్నాడు. కానీ యూదుల రాజునల్లా ఆయన చెప్పది వినండి, అది అర్థం చేసుకోండి. అక్కడ నువ్వు యూదుల రాజువా అంటే ఆయన ఆ మాట అల్లా. పిలాతు ఏమన్నాడు? నువ్వు రాజువా అన్నాడు. నేను రాజునే అన్నాడు. ఇప్పుడు ఇలా బాప్తీసం తీసుకున్న అమ్మాయిని అడిగా, అమ్మాయి అల్లూరు అని అంటే అల్లూరి సీతారామరాజు బంధువులా మీరు అన్నా. అవునండి అంది. అట్లయితే మీరు రాజులా అన్నాను నేను. రాజులేనా అంది. రాజులు కాబట్టి రాజులు అంది. తర్వాత నేను అన్నాను, అమ్మ యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మనకి కులం లేదు, మన కులం లేదు, జాతి లేదు, మనం అందరం పరలోకానికి వారసులం, కులం అనేది ఇక ఉండదు. ఇదిగని అక్కడ చూపించాను. ఒక ఆమె ఏమో సాతానోళ్ళామ, సాతాను కులం తెలుసా? సాతానోళ్ళామ. ఒక ఆమె ఏమో దాసుళ్ళామ. మాకు ఎదురుగా నుంచుని మాట్లాడుతున్నప్పుడు నేను చెప్పేటప్పుడు ఒక ఆమె దాసుళ్ళామె, ఒక ఆమె ఏమో మాలపల్లిలో నుంచి వచ్చిన ఆమె అక్కడ, ఒక ఆమె ఊళ్ళో నుంచి వచ్చింది, ఒక ఆమె కమ్మోళ్ళ ఆమె, ఒక ఆమె వచ్చింది. ఎన్ని కులాలు ఉండే ఇప్పుడు సంఘంలో? కాబట్టి యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీకు కులం ఇక లేదు. నా కులం ఉందనుకుంటే నువ్వు క్రైస్తవుడివే కాదు. నాకు కులం ఉంది అన్నావంటే నువ్వు క్రైస్తవుడు కాదు, క్రైస్తవురాలు కాదు. కులం చచ్చినోడే క్రైస్తవుడు. చచ్చిందా? ఇంకా ఉందా? ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఆ విధముగా యేసు ప్రభువును యూదుల రాజు అని పిలాతు చెప్పాడు. కానీ నేను యూదుల రాజుని యేసు ప్రభు చెప్పల, నేను రాజును అన్నాడు అంతే.
ఏ రాజు? సృష్టికి రాజు, పరలోకపు రాజు. అంతేగాని నేను ఒక యూదులకే రాజునని ఆయన చెప్పల అక్కడ. కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, యేసు ప్రభు ఆ విధముగా సిలువకు వేయబడటానికి కారణమైంది. తర్వాత సంగతులు తర్వాత ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.